కొద్దిసేపటి తర్వాత స్వామి నా కోసం బెంగ పెట్టుకుని ఉంటారు అని తిరిగి లోపలికి వెళ్ళబోయారు. కానీ ద్వారం వద్ద ఉన్న జయ విజయలు ఆమెను అడ్డగించారు. అమ్మ, బయటకు రావడం మీ ఇష్టం, కానీ లోపలికి వెళ్ళాలంటే మా అనుమతి కావాలి. స్వామివారు ఇప్పుడు విశ్రాంతి తీసుకుంటున్నారు. మీరు ఇప్పుడే కోపంగా బయటకు వచ్చారు. మళ్ళీ లోపలికి వెళ్ళి ఆయన శాంతికి భంగం కలిగించవద్దు అన్నారు. ఆ మాటలకు లక్ష్మీదేవి ఆశ్చర్యపోయి, నేను ఆయన వద్దకు వెళ్ళడానికి మీ అనుమతి ఏమిటి అని అడిగింది. కానీ వారు వినలేదు. అప్పుడు అమ్మవారు ఆగ్రహంతో, మీరు కాపలా కాస్తున్న ఈ లక్ష్మి అనగా ఐశ్వర్యం, పదవి మీ నుండి తొలగిపోతుంది అని శపించింది. ఆ శాపం ఫలించడానికి ఒక కారణం కావాలి కదా. సరిగ్గా అదే సమయానికి విష్ణువు దర్శనం కోసం బ్రహ్మకుమారులైన సనక, సనాతన, సనందన అండ్ శాంతకుమారులు విష్ణువుని కలవడానికి వైకుంఠానికి వచ్చారు.